Siddipet జిల్లా దుబ్బాకలో నాడు ఘనకీర్తి వహించిన ప్రభుత్వ పాఠశాల ఇప్పుడు దయనీయ స్థితిలో కొట్టుమిట్టాడుతోంది. ఎంతో పేరు ప్రతిష్టలు ఉన్న ఈ పాఠశాలలో హేమాహేమీలు ఎందరో విద్యాభ్యాసం చేశారు. 1964 to 68 మధ్యకాలంలో ఈ ప్రభుత్వ పాఠశాలలో మాజీ సీఎం కేసీఆర్ 6వ తరగతి నుంచి 9వ తరగతి వరకు విద్యను అభ్యసించారు.
అదేవిధంగా సాంఘిక కార్యక్రమాల కొరకు చాలా ఇబ్బందిగా ఉంది. స్కూల్ అవర్స్ తర్వాత ఇది వాటర్ మీటర్ బాక్సెస్ పలగొట్టడము, అద్దాలు, కిటికీ అద్దాలు పలగొట్టడము, అదేవిధంగా అంతా కూడా పందుల స్వైర విహారం జరుగుతున్నది. అదేవిధంగా గేటు కూడా సరిగా అమర్చలేదు కాంట్రాక్టరు. ఇంతకుముందు కూడా నాకన్నా ముందు ఉన్న ప్రధానోపాధ్యాయులు గారు కూడా ఈ విషయము అప్పటి ఎమ్మెల్యే శ్రీ రఘునందన్ రావు గారి దృష్టికి తీసుకొచ్చడం జరిగింది. ఆయన కూడా కాంట్రాక్టర్కు చెప్పిండ్రు, కానీ ఇంతవరకు సీసీ కెమెరాలు లేదు, మాకు నైట్ వాచ్మెన్ ఎవరు కూడా లేరు. ఇది చాలా అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారిపోయింది. కాబట్టి నేను కోరినది ఏమనగా ఇక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి దీనికి రక్షణ కలిగించాలని కోరుకుంటున్నాను.
బిల్డింగు మరియు ఫర్నిచరు మాకు సరిపోయేంత ఉంది, కానీ మాకు ఉన్న దానిలో కూడా స్వీపర్ పోస్టు శాంక్షన్ ఉంది, కానీ అందులో పనిచేయడానికి స్టాఫ్ మెంబర్ ఇవ్వలేదు. Sweeper, night watchman, scavenger post కూడా వాళ్ళు పనిచేయడానికి ఎవరు లేరు. ఆ పోస్టు శాంక్షన్ అయినాయి కానీ అవి లేక మాకు చాలా ఇబ్బంది అవుతుంది. అట్లే బయట సీసీ కెమెరాలు కూడా కొన్ని ఫిట్ చేయలేదు. లోపల 3-4 ఉన్నాయి, బయట ఫిట్ చేయలేదు. కాబట్టి కొద్దిగా కొన్ని అద్దాలు పగలగొట్టడము అటువంటి కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి కొద్దిగా సీసీ కెమెరాలు కూడా ఫిట్ చేయించగలరు.
నిర్మించిన తర్వాత అనేక రకాలుగా నిరుపయోగంగా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. అటు లైబ్రరీ కానీ, లేకపోతే రా మెటీరియల్ సంబంధించినటువంటి రూమ్స్ కానీ, వాటర్ ప్లాంట్ కానీ సరైనటువంటి పద్ధతిలో వాడక, అదేవిధంగా అక్కడ సరైనటువంటి భద్రత లేకపోవడం, స్కావెంజర్స్ లేదంటే సెక్యూరిటీ గార్డ్స్ లేకపోవడం వల్ల ఆ స్కూల్కే భద్రత లేకుండా పోతూ ఉంది. అక్కడ అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారుతూ ఉంది. వాటితో పాటు అక్కడ ఉన్నటువంటి స్కూలుకు సంబంధించినటువంటి కిటికీల అద్దాలతో పాటు అనేక రకాల అంశాలను ధ్వంసం చేస్తున్నటువంటి ఘటనలు కనబడతా ఉన్నాయి. కిటికీలు ధ్వంసం చేస్తే అట్టలతోటి కవర్ చేస్తున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి కోట్ల రూపాయలు పెట్టి వెచ్చించి నిర్మాణం చేసినటువంటి హై స్కూల్లో కనీసము సెక్యూరిటీ గార్డ్స్ కానీ, అక్కడ ఉన్నటువంటి అటెండర్స్ లేదా స్కావెంజర్స్ కూడా సంపూర్ణంగా నిర్మించే దాంట్లో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమవుతూ ఉంది.